Police శాఖలో అట్టడుగున పనిచేసే హోంగార్డుల ఎదురుచూపులు ఫలించాయి. ఎట్టకేలకు వారికి న్యాయం జరిగింది. వేతనాలు పెంచడమే కాకుండా ముఖ్యమంత్రి KCR వారిపై వరాల జల్లు కురిపించాడు. ప్రస్తుతం పన్నెండు వేలుగా ఉన్న వారి నెల జీతాన్ని ఇరవై వేలకు పెంచారు. అంతేనా, వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఏటా వెయ్యి రూపాయల చొప్పున పెంచాలని నిర్ణయించారు. పోలీసు నియామకాల్లో రిజర్వేషన్లను పెంచారు. ఆరోగ్యానికి హామీ ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు. మహిళా హోంగార్డులకు ప్రసూతి సెలవులు, పురుషులకు పితృత్వ సెలవులు ప్రకటించారు. హోంగార్డులు ఆశించిన దానికంటే ఎక్కువగా సీఎం KCR ప్రకటించారు. ఈ నిర్ణయంతో ఏటా ప్రభుత్వ ఖజానాపై ఐదు వందల యాభై కోట్ల భారం పడనుంది. హోంగార్డు జీతాలు పెంచడంతో పాటు వారి సంక్షేమాన్ని అనేక నిర్ణయాలు ప్రకటించిన సీఎం KCR కు డీజీపీ మహేందర్ రెడ్డి, హోంగార్డుల సంఘం గౌరవాధ్యక్షులు ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్, హోంగార్డుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. కుటుంబ సభ్యులందరికీ వర్తించేలా హెల్త్ ఇన్సూరెన్స్, ట్రాఫిక్లో పనిచేస్తున్న వారి అక్కడి పోలీసులతో సమానంగా ముప్పై పర్సెంట్ రిస్క్ అలవెన్సెస్, ఏడాదికి నాలుగు యూనిఫామ్లు, బందోబస్తు డ్యూటీ చేసే హోంగార్డులకు కానిస్టేబుళ్లతో సమానంగా డైట్ ఛార్జీలు, అంత్యక్రియలకు ప్రస్తుతం చెల్లిస్తున్న ఐదు వేలు పదివేలకు పెంపు, కానిస్టేబుళ్ల మాదిరిగానే పోలీస్ ఆసుపత్రుల్లో హోంగార్డులకు చికిత్స, హైదరాబాద్లో పనిచేసే వారికి బస్ పాస్. ఇన్ని వరాలు KCR గారు ఒక్కసారిగా కురిపించారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. KCR గారు చేసిన ఈ మంచి పని మీకు నచ్చినట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.